సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన పోస్టులు పెడుతున్న వారిపై చర్యలు చేపట్టినట్లు పోలీసులు వివరించారు. పార్టీలు, వర్గాలు, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టిన వారిపై చర్యలు చేపట్టినట్లు వివరించారు. తుని రూరల్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు చెన్నకేశవరావు, గీత రామకృష్ణ మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు అందించారు. తుని మండల పరిధిలో ఎనిమిది మంది, పట్టణ పరిధిలో తొమ్మిది మందిని అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేసినట్లు వివరించారు. వీరిలో కొందరిని కోర్టుకు తరలించామని, మరికొందరికి నలభై ఒకటి ఏ నోటీసులు జారీ చేసి విడిచిపెట్టామని జరిగిందన్నారు.
బ్యాడ్ కంటెంట్స్ తయారు చేయడం కానీ లేదా వేరే గ్రూపుల నుంచి వచ్చి వచ్చిన కంటెంట్స్ని పార్టీ పొలిటికల్ పార్టీస్కి, వ్యక్తులకి వారి యొక్క ఇమేజ్ దెబ్బతినే విధంగా, వారి యొక్క ప్రైవసీ డ్యామేజ్ అయ్యే విధంగా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ హక్కుని దుర్వినియోగపరుస్తూ బ్యాడ్ కామెంట్స్ పెట్టిన కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల గుర్తించి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి కొంతమంది ఇంకా అరెస్ట్ చేయవలసి ఉంది. ఈ సందర్భంగా మీకు కొన్ని వివరాలు చెప్పాలని ఈ చిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేసాం. తుని టౌన్ అండ్ రూరల్లో కలిపి సుమారుగా పదిహేడు మందిని ఇప్పటి వరకు గుర్తించాం, అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని గుర్తించవలసి ఉంది. ఆ యొక్క గ్రూపుల్ని ఐడెంటిఫై చేస్తున్నాం. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ ట్విట్టర్లో కానీ, ఈవెన్ వాట్సాప్లో ద్వారా ఈ యొక్క పార్టీలను పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం కానీ, లేదా వర్గాల మధ్య, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించడం కానీ, లేదా వ్యక్తుల యొక్క లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి హై ప్రొఫైల్ వ్యక్తుల యొక్క ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్న కొంతమంది వ్యక్తుల్ని ఇటీవల అరెస్ట్ చేసే మీ అందరికీ తెలుసు. వాళ్ళు ముఖ్యంగా మా దగ్గర నాగం గంగబాబు మరియు అడప సురేష్ అన్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆనరబుల్ కోర్టులో కూడా వాళ్ళని ప్రొడ్యూస్ చేశాం. అదేవిధంగా గణేషుల వీర వెంకటరమణ, చింతకాయల సన్యాసిరాజు, ఎలియాస్ చిన్నబాబు, తర్వాత బంగారు బ్రహ్మనాయుడు, యలమంచిలి మణికంఠ, చింతమనేడి గణేష్, కాకినాడ గణేష్ అని ఎనిమిది మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, కొంతమందికి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపడం జరిగింది. ఇంకా వాళ్ళు వేరే వేరే గ్రూపుల్లో ఇప్పుడు వీళ్ళు తుని త్రినేత్ర అనే గ్రూప్ ద్వారా కామెంట్స్ పెట్టి, బ్యాడ్ కామెంట్స్ పెట్టి పబ్లిష్ చేశారు. ఈ గ్రూప్లో ఉన్న వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసాం. ఇవి కాకుండా రాజు వెంకట్ అనే ఒక గ్రూపు, తర్వాత తుని పాలిట్రిక్స్ అనే ఒక మరో రెండు గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపుల్లో కూడా తుని పాలిట్రిక్స్ గ్రూప్లో తుని టౌన్ సిఐ గారు ఎనిమిది మందిని ఐడెంటిఫై చేశారు.
వాళ్ళు Sheikh Khaja Mohiuddin, Eluri Balu, Velugondi George Kiran alias George Reddy, Isarapu Sai Namavaram village అవుతుంది, మొగసల నాగ రామశ్రీను, దిబ్బా శ్రీను, పెంటకోట వెంకటరమణ, కోరుమల్లి లలిత, అదేవిధంగా హనుమంతరెడ్డి, ఇంకో కోర్మయ్య గారి హనుమంతరెడ్డి, ఇతన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ తొమ్మిది మందిని తుని టౌన్ సిఐ గారు ఐడెంటిఫై చేసి వీళ్ళలో కొంతమందిని అరెస్ట్ చేసాం. ఈరోజు కొంతమంది కోర్టులో ప్రొడ్యూస్ చేశాం. ఇంకా ఇంతేకాదు, ఇంకా కొంతమంది ఉన్నారు. కొన్ని కొన్ని స్టేట్ వైడ్ గ్రూపుల్లో కూడా కొంతమంది మెసేజ్లు ఫార్వర్డ్ చేశారు. వాళ్ళలో అడప సురేష్ అన్న వ్యక్తి మీద కడప జిల్లా రాయచోటి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అదేవిధంగా టౌన్ లిమిట్స్ సంబంధించి వెలుగొండి జార్జ్ కిరణ్, ఇసరపు సాయి, మొగసాల నాగరామశ్రీని వీళ్ళ మీద కూడా కడప జిల్లాలో కేసు నమోదైంది. వాళ్ళు కూడా త్వరలో వీళ్ళని పికప్ చేస్తారు. ఇంకా వీళ్ళల్లో వేరు వేరు గ్రూపుల్లో పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా చాలా చోట్ల కేసులు నమోదవుతున్నాయి. వాళ్ళందరూ కూడా ఆయా కేసుల్లో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకెళ్ళి వాళ్ళ కేసుల్లో కూడా అరెస్ట్ చూపిస్తారు. ఈ సందర్భంగా మేము చేసే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ ద్వారా దయచేసి ఎవరు కూడా ఏ వ్యక్తి యొక్క ఆత్మగౌరవానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క స్వేచ్ఛ స్వాతంత్ర్యాలకి భంగం కలగకుండా కలిగే విధంగా ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, ఫార్వర్డ్ చేసినా, లైక్ చేసినా చట్టరీత్యా నేరం నేరం వారి మీద చర్యలు తీసుకుంటాం.
పోలీసులు కక్షపూరితంగానే వ్యవహరిస్తున్నారని చెప్పి రాజకీయ.
ఒక నిమిషం చెప్పనివ్వండి. అదేవిధంగా ఈ సిమిలర్ అఫెన్సులు అంటే ఇదే సోషల్ మీడియాలో ఒకటి లేదా రెండు సార్లు కేసులు నమోదైన తర్వాత మూడోసారి మళ్ళీ అగైన్ ఫార్వర్డ్ చేసి.